చూస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడాన్ని ఎలా చూస్తారు మేడం? మీరు దాని మీద ఎలా వెళ్ళబోతున్నారు ముందుకు రాబోయే రోజుల్లో?
అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు జగనన్న ప్రభుత్వంలో తీసుకురావడం జరిగింది. నిజంగా అది తీసుకురావడం చాలా మంచిది. లేని వాళ్ళకి ఓ చదువుకోవడానికి ప్రభుత్వం నుంచి నిజంగా ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఏదైనా టెస్ట్ చేయాలంటే పదివేల నుంచి లక్ష వరకు అవుతుంది. నిజంగా ప్రభుత్వ కాలేజీ మెడికల్ కాలేజీలు ఉన్నాయంటే నిజంగా పేదలకు ఎంతో ఉపయోగకరం. నిజంగా జగనన్న గారు గవర్నమెంట్లోనే పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం నిజంగా నిజంగా ఆ గవర్నమెంట్లో ఉన్నంత స్వేచ్ఛ నిజంగా ప్రజలకి ఎక్కడ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా అన్యాయం. సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ అని కూడా ఎక్కడ అమలు చేయలేదు సరిగ్గా. ఎందుకంటే ఇప్పుడు బస్సే ఉంది చూసుకుంటే నిజంగా అవన్నీ మహిళలకు సరిపడే బస్సులు లేవు. అక్కడక్కడ ఏదో రెండేసి బస్సుల కాడికి ఇచ్చారు. గ్యాస్ బండ్లో ఫ్రీ అన్నారు, కానీ ఎక్కడ ఏంటి దీపం పథకం అన్నారు. ఇప్పుడు ఎవరికి ఉంది దీపం పథకం? నిజంగా ఎవరికీ లేదు. ఏదో అక్కడక్కడ ఏదో ఇచ్చారు అంతే తప్ప.
మరి మేడం chandrababu naidu గారు మాట్లాడుతూ ఆరు గ్యారెంటీ పూర్తి చేస్తాం, సూపర్ సిక్స్గా, అలాగే అందరూ కూడా సురక్షితంగా ఉన్నారని చెప్పి సుపరిపాలన తొలిఅడుగుని ఇంటింటికి తిరుగుతున్నారు కదా.
అది ఆయనకే తెలియాలి. నిజంగా ఇప్పుడు ప్రజలే చూస్తున్నారు. ఇప్పుడు నిజంగా వార్డుల్లోకి వెళ్తున్నారు వాళ్ళు. నిజంగా అందరూ తిట్టుకునే పరిస్థితి. నిజంగా గత గవర్నమెంట్లో ఎలా ఉంది, ఇప్పుడు గవర్నమెంట్ ఉందో నిజంగా ప్రజలు గమనిస్తున్నారు. నిజంగా అంటే ఎవరు ఎదరికి రావడం లేదు. కానీ నిజంగా నిజంగా ప్రతిపక్షం అనేది ఇస్తే నిజంగా మాట్లాడతామనే ఉద్దేశంతో మనకి ప్రతిపక్షం కూడా ఇవ్వడం లేదు. నిజంగా ప్రజల తరపున మాట్లాడతామని
మేడం చూస్తున్నారు మేడం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీకి రావడం లేదని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. కానీ ycp ఏమో ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటారు దీని మీద.
నిజంగా ప్రతిపక్ష వాదా వేస్తేనే కదా మనం ప్రజల తరపున మాట్లాడుతూ ఉంటుంది. నిజంగా మా వాయిస్ నిజంగా ఇప్పుడు మాట్లాడుతున్నాం, ఏమన్నా వస్తుందా లేదు కదా. నిజం ప్రతిపక్షంతో మాట్లా వాదాలో మాట్లాడితే కొంచెం ఎదరికెళ్తుంది. నిజంగా ప్రజల తరపున మాట్లాడడానికి ఉంటుంది.
మేడం ఈ మెడికల్ కాలేజీ మీద రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు ప్రైవేట్ పీపీ ద్వారా ప్రైవేట్ పరం చేసేస్తామని చెప్పి chandrababu naidu జీవో అవడం జరిగింది. దీని ఎలా?
నిజంగా దాని గురించి ఎంత దూరమైనా మేము నిరసనకి కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిజంగా ఇప్పుడు ప్ర ప్రైవేటీకరణం చేస్తే పేద విద్యార్థులు పాడైపోతారు. అలాగే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలన్నా చాలా దారుణంగా తీసుకుంటారు ఫీజులు. నిజంగా ఎవరు ప్రజలు దీనికి ఎందుకంటే చాలా ఇబ్బందులు పడతారు నిజంగా ప్రైవేటీకరణ చేస్తే.
మేడం చూస్తున్నారుగా మేడం, మీరు చూ శాంతి భద్రతలు కానీ ఈ రాష్ట్రంలో ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా దుర్మార్గంగా రెడ్ బుక్ పాలన నడుస్తుంది ఇప్పుడు. నిజంగా మహిళ మీద ఎంతో అత్యాచారాలు నిజంగా ఆ కూటమి ప్రభుత్వ నాయకులే చేస్తున్నారు. చిన్నపిల్లలని చిన్నపిల్లల కాడ నుంచి డెబ్బై ఏళ్ళ ముసలాళ్ళ వరకు కూడా చాలా దారుణంగా ఉంది. మహిళ పట్ల చాలా అత్యాచారాలు కూడా జరుగుతుంది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత.
మేడం చూస్తున్నారు మేడం, మీలాగా మాట్లాడేవారి మీద కానీ, అలాగే సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కానీ కేసులు పెట్టడం కానీ, అలాగే వేధించడం కానీ.
నిజంగా జరుగుతుంది. ఎవరన్నా ఏదన్నా ప్రజల తరపున మాట్లాడితే వాళ్ళు అక్రమంగా కేసులు పెడుతున్నారు. అట్లు కూడా మేము సంసిద్ధమయ్యి నిజంగా ప్రజల తరపున మాట్లాడితే ఎదుర్కొస్తున్నాం.